రుద్రుడైన వీరాంజనేయునికి వీరాంజనేయుని రూపుదిద్దిన మహేశ్వరుడు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి, విస్సన్నపేట మండలం, కొండపర్వ గ్రామ మల్లయ్య స్వామి గట్టు దగ్గర నుండి తీస్తున్న వీడియో ఇది. ఈ గట్టుపైకి తొలిసారి ఎక్కిన మీడియా వాహనం వార్తాప్రభ అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇదంతా కూడా దేవుని కృపే తప్ప అంతకుమించి ఏమీ లేదు. ఈశ్వరుడు సర్వేశ్వరుడైన మహాశివుడు ఆదేశం, ఆయన ఆలోచనలు దీవెనలకు రూపం సర్వేశ్వరరావు అనే పేరు గల నేను. సాయం సంధ్య వేళ మండు వేసవి సైతం ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ వాతావరణం. కొండపర్వ మల్లయ్య స్వామి గట్టు ద్విచక్ర వాహనాలు, అంతకు మించిన వాహనాలు ఎవరైనా వచ్చి ఇక్కడ వీక్షించే అవకాశం ఉంది. ఎంతో ఆహ్లాదకరం, కమనీయం, రమణీయం. మహాశివరాత్రి సందర్భంగా జరుగు శివపార్వతుల కళ్యాణం, భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి కళ్యాణం కన్నులకు విందుగా, సూచిన వారికి చూడముచ్చటగా, నయనానందకరంగా, నభూతో నా భవిష్యత్తు అన్న చందంగా ఉంటుంది. రండి, వచ్చి ప్రతి ఒక్కరూ వీక్షించండి. ఈ శివరాత్రి పర్వదినంలో మానసిక ఉల్లాసాన్ని పొందాలని మనస వాచా కర్మణ అంతఃకరణ శుద్ధిగా ఆత్మ ప్రబోధానుసారం కోరటం జరుగుతుంది. 3 YouTube channel 3 media ఆదరించండి, లైక్ చేయండి, ఆశీర్వదించండి. మీ అందరూ ఆలోచనలు దీవెనలు కలగజేయాలని కోరుకుంటూ మీ వార్తాప్రభ ప్రెస్ రిపోర్టర్, ఎన్టీఆర్ జిల్లా, సర్వేశ్వరరావు, బిఏ పాలిటిక్స్. ఉంటాను మరి.